Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? జయంతి, ఏమిటిది? శేఖరం మా వారిని పిలిచి మీరంతా కుటుంబంతో సహా వచ్చి మా ఇంట్లో ఉండండి అన్నట్టు మాట్లాడాడుట అంది సునంద మర్నాడు సాయంత్రం. ఆయనకి మతిపోయింది, పళ్ళ బిగువును వచ్చింది సమాధానం. అంటే అర్థం కానట్టు చూసింది సునంద. ఏం లేదు సునంద, నేనొచ్చి మీ ఇంట్లో ఉంటానంటే వద్దని మీ అందరినీ వచ్చి ఇక్కడ ఉండమంటున్నాడు. నాకు సందడి కావాలట, అది ఆయన గారి ఉద్దేశం. జయంతి సునంద చేతి మీద చెయ్యేస్తూ, సునంద, అతను నన్నేదో మనిషిని చేయాలనే ఉద్దేశంతో ఏవేవో ఊహిస్తున్నాడు. అవన్నీ మీరు పట్టించుకోవద్దు. అతనికి లోకంతో లెక్కలేకపోవచ్చు, కానీ మనం ఎలా లెక్క చేయకుండా ఉండగలం? అంతా ఏమనుకుంటారు? ఇదంతా మనిద్దరి ప్లాన్ అనుకోరు? ఏమిటే నీ ఉద్దేశం? అతను అడిగినంత మాత్రాన మేము వచ్చేసి ఉంటామని అనుకుంటున్నావా నువ్వు? వెనక్కి తగ్గుతూ అంది సునంద. లేదులే, కానీ మీ ఆయన శేఖరం మాట కాదనలేక ఊ అనేస్తాడేమోనని నా భయం. అలాంటి భయాలు నీకేమీ అవసరం లేదులే. నీకు సందడి కలిగించాలని ఆదుకోవాలని అనుకుంటే మా ఇంటికే తీసుకెళ్తాం, ఉన్నంతలో చూసుకుంటాం, అంతేగాని నాకెక్కడికి రావాలని లేదు సునంద, ఇక్కడుండాలని లేదు. మెల్లగా అతన్ని ఒప్పించి ఏ హాస్టల్లోనైనా చేరి ఇక్కడి నుంచి తప్పించుకోవాలని నా ఉద్దేశం. సాధ్యమైనంత త్వరలో ఇది జరిగి తీరుతుంది కూడా. అది అంత సులభమని నేను అనుకోను అంది సునంద. రెండు రోజుల తర్వాత భోజనాల దగ్గర శేఖరం తనే అన్నాడు, మన ఇంటికి వచ్చి ఉండటానికి సునంద ఏమాత్రం ఇష్టపడటం లేదట, ఏమిటి అభ్యంతరం? నాకేం తెలుస్తుంది? అందులో నీ ప్రమేయం ఏమీ లేదా అని అడుగుతున్నాను. ఉంటే మటుకు తప్పేముంది? అయినా ఇక్కడ నేనే ఉండబోనప్పుడు. జయంతి ఆగిపోయింది. శేఖరం సూటిగా చూశాడు. నేనెక్కడైనా హాస్టల్కి వెళ్ళుంటాను అంది అన్నం కలుపుతూ. అతను మౌనం వహించాడు. హిమాయత్ నగర్లో వర్కింగ్ ఉమెన్ హాస్టల్ ఉందట, అందులో. జయంతి వాక్యం పూర్తి చేయనేలేదు. జయంతి, నీకు ఇదివరకు ఒకసారి చెప్పాను హాస్టల్కి పంపటం ఇష్టం లేదని. ఎందుకు?
నువ్వందమైన దానివి, అమాయకురాలివి, సరేనా? జయంతి చురుగ్గా తలెత్తి చూసింది. శేఖరం మొహంలో పరిహాసం స్పష్టంగా కనిపిస్తుంది. నీకిష్టం ఉన్నా లేకపోయినా కొద్ది రోజులు నువ్వు ఈ ఒంట్లో ఉండటం తప్పదు. అది బాగా తెలుసుకో. భోజనం ముగించి చెయ్యి కడుక్కోటానికి లేచి వెళ్ళిపోయాడు. జయంతి రెప్పబాల్చకుండా అన్నంలోకి చూస్తూ కూర్చుండిపోయింది. ఏమిటి అధికారం? ఎవరిచ్చారు? తను తిరగమడి మాట్లాడలేకపోతుందేంది? మనసంతా కోపం నింపుకున్న జయంతికి కళ్ళ నిండా నీళ్లు నిండి బుగ్గల మీదకి జారసాగాయి. శేఖరం లాంటి వాళ్ళు సాధారణంగా మాట్లాడరు. మాట్లాడితే అది అక్షరాల నిజం అని రుజువు చేసుకుంటారు. సునంద ఇష్టపడలేదు. ఎంత ప్రయత్నం చేసినా జయంతి ఆ ఇంట్లోంచి బయటపడే మార్గం తోచలేదు. శేఖరం సునంద భర్తకి అంత క్రితం జయంతి చేసే ఉద్యోగం ఇచ్చాడు. సునంద వాళ్ళ రాకపోకలు ఎక్కువైనాయి. వనితా విహార్ వాళ్ళు చూపిస్తున్న ఆదరణ కూడా అంతు లేకుండా ఉంది. చీటికి మాటికి ఏదో ఒక వంక మీద జయంతి దగ్గరికి వాళ్ళు వచ్చి కూర్చుంటున్నారు. గంటల తరబడి జయంతి వినకపోయినా వాళ్ళు సోదేదో వాళ్ళు చెప్పుకొని వెళుతున్నారు. జయంతి నూటికి తొంభై సార్లు వెళ్లకుండా తిరస్కరిస్తోంది. ఇదే చిత్రం. అయినా వాళ్ళు పట్టించుకోవటం లేదు. వాళ్ళకు కావలసింది మీరు కాదు, మీ ద్వారా శేఖరం గారు. ఓసారి గొడవంతా జయంతి నోటి నుంచి విన్న శివరాం నవ్వుతూ అన్నాడు. నిజమే అనుకుంది జయంతి. మరింత అసహ్యం వేసింది. ఉదయం పది గంటలకి కామేశ్వరమ్మ గారి దగ్గరికి వెళ్ళిన జయంతి సాయంత్రం నాలుగయ్యేసరికి ఇంటికొచ్చింది. వరండా మెట్లెక్కుతుండగా లోపల నుంచి మాటలు వినిపిస్తున్నాయి. ఏం గవర్నమెంటు, ఏం ఆనకట్టలండి. ఈరోజు చూసిన ప్రాజెక్టు తెల్లవారు చూస్తే ఒక్క సిమెంటు ముక్క కూడా మిగలలేదట. ఇంజనీర్లంతా ఇక్కడే ఎక్కడో కట్టామే అని తలలు గోక్కోవలసి వచ్చిందట. దేశం బాగుపడమంటే ఎలా బాగుపడుతుంది? దరిద్రం తీరమంటే ఎలా తీరుతుంది? ఎవరో ఆవేశంగా బిగ్గరగా అంటున్నారు. శేఖరం ఎవరితోనో మాట్లాడుతున్నట్టు అనిపించింది. జయంతి పవిట తీసి భుజం చుట్టూ కప్పుకొని తల వంచుకుంటూ గబగబా లోపలికి వెళ్ళపోయింది. జయంతి, ఇలారా. హాలు దాటి లోపల అడుగు పెడుతుండగా శేఖరం వెనక నుంచి పిలిచాడు. ఆగి వెనక్కి తిరిగింది. ఐదారుగురు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు ఉన్నారు. రా అని ఇంకోసారి పిలిచి ఈమె అంటూ పరిచయం చేయబోయాడు.
తెలుసులేండి, మిస్సెస్ శేఖరం. ఒక ఆవిడ తెలివంతా వలకబోసింది. ఉలిక్కిపడ్డ జయంతి ఆవిడ వైపు కోపంగా చూసింది. శేఖరం ఆవిడ పొరపాటును కరెక్ట్ చేయకుండానే, వీళ్ళంతా వరద బాధితుల సహాయార్థం విరాళాలు పోగు చేస్తున్నారట. ఇదిగో ఈమె సరస్వతీ రామన్. నల్లగా పొట్టిగా అడ్డంగా ఉన్న ఆవిడని చూపించాడు. జయంతి నమస్కారం చేసింది. ఆవిడ లేచి ప్రతి నమస్కారం చేస్తూ కూర్చోండి అంది. హాల్లో మిగతా సోఫాలు, చైర్సు అందరూ ఆక్రమించేసుకున్నారు. శేఖరం పక్క తప్ప ఎక్కడా ఖాళీ లేదు. శేఖరం జరిగి చోటిచ్చాడు. కానీ జయంతి కూర్చోలేదు. అతని సోఫా పక్కగా నిలబడిపోయింది. సరస్వతీరామన్ తన వెంట వచ్చిన వారందరినీ పరిచయం చేసింది. ఇంతకీ ఎంత ఇవ్వాలో చెప్పండి, శేఖరం నవ్వుతూ అన్నాడు. ఎంతేమిటండి, మేము అడిగినంత మీరిస్తారా? ఏదో ఉడతా భక్తి, మీ స్థితికి తగ్గకుండా ఉంటే చాలు. సరస్వతీరామన్కి డబ్బెక్కువ ఎలా రాబట్టాలో తెలుసు. బాగుంది, నేనిచ్చే డబ్బుతో నా స్థితి తెలుస్తుందంటారా? అది కాదనుకోండి, సహజంగా మీకేవో అలవాట్లుంటాయిగా. శేఖరం జేబులో నుంచి పర్సు తీస్తుండగా ఇంకో ఆమె, పోనీ మీ మిస్సెస్కి ఇవ్వండి, ఆవిడెంతిస్తే అంతే అంది. జయంతి వారించబోతున్నట్లుగా ఏదో అనబోతుండగా శేఖరం తనే అందుకుంటూ, ఆమె పేరు జయంతి, పేరు వదిలేసి మీరు మిస్సెస్ మిస్సెస్ అంటే ఒప్పుకోదు అన్నాడు రెండర్థాలు వచ్చేటట్టు. ఓహో, చాలా స్వతంత్ర భావాలు గల వ్యక్తి కాబోలు. పోనీయండి, జయంతి శేఖరం అంట. వద్దొద్దు, కోపం వచ్చే పని చేస్తే మన విరాళం తగ్గిపోవచ్చు. జయంతి గారు, మీకు తోచిందే ఇవ్వండి అంది సరస్వతీరామన్ ఇదంతా హాస్యంగా తీసుకుంటూ. శేఖరం పర్సు జయంతికి అందించాడు. అది అందుకోకుండానే అతని వైపు చూస్తుండిపోయింది. ఇవ్వు అన్నాడు నవ్వుతూ. ఇంకా పిల్లా పాప లేనట్టుంది ఎవరో మెల్లగా అనటం జయంతికి శేఖరానికి ఇద్దరికీ వినిపించింది. ఇద్దరు చూపులు కలుసుకున్నాయి. శేఖరం కళ్ళల్లో చిత్రమైన భావం మనోహరంగా మెరిసి జయంతి గుండెల్లోకి దూసుకుపోయి క్షణంసేపు కొట్టుకునేలా చేసింది. గబాల్న అతని చేతిలో పర్సు లాక్కొని తెరిచి అందులో ఉన్నదంతా ఎంతుందో చూడకుండా తీసి సరస్వతీరామన్ చేతిలో పెట్టేసింది.
గుడ్, చాలా ఉదార హృదయులు మీరు. ఎనిమిది వందల విరాళమంటే సామాన్యం కాదు, లెక్క పెట్టుకుని బ్యాగ్లో పెట్టుకుంటూ అంది. ఎనిమిది వందలా? జయంతి మనస్సులోనే ఉలిక్కిపడింది. భయంగా శేఖరం వైపు చూసింది. శేఖరం ఇదేమీ గమనించనట్టు, మరి మీరు ముందే మీ స్థితికి తగ్గట్టు అని లంకె పెట్టారయ్యే అన్నాడు నవ్వుతూ. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత జయంతి క్షమించండి అంది. ఎందుకు? నేను అంత డబ్బు ఉంటుందనుకోలేదు. ఓ అదే అంటూ నవ్వేసి, నీ కోపం తెప్పించినందుకు నాకు ఈ మాత్రం శిక్ష లేకపోతే ఎలా? జయంతి మర్చిపోయిన కోపం రెట్టింపుగా తిరిగొచ్చింది. లేకపోతే బుద్ధి లేదు వాళ్ళకి, ఆడామగ కనిపిస్తే అనేయటమేనా? వాళ్ళదేం పొరపాట్లేదు జయంతి, నేను ఒంటరి వాడినని అందరికీ తెలుసు. నా భార్య కాకపోతే ఇంకే ఆడది అంత చనువుగా ఇంట్లోకి వెళ్తుంది? అందులో నువ్వేమో బుద్ధిమంతురాల్లా పవిట భుజాన్ చుట్టూ కప్పుకొని మెడను కనపడనివ్వలేదు. అవును నిజమే, జయంతి కప్పుడు గుర్తొచ్చింది. చిచి, పవిట తీసి సరిగ్గా వేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శేఖరం ఆ రోజు మామూలు వేళ కంటే చాలా ముందుగా ఇంటికొచ్చేశాడు. జయంతి గదిలో తలదూవుకుంటుంది. అతని చేతిలో ఏదో ప్యాకెట్ ఉంది. అది జయంతి పక్కన పెడుతూ త్వరగా తయారు కావాలి అన్నాడు. ఎందుకు? ఎందుకేమిటి? ఈరోజు ప్రమీల పుట్టినరోజన్న సంగతి మర్చిపోయావా? ఆశ్చర్యంగా అడిగాడు. మొన్నటి రోజున ప్రమీల ఇద్దరు స్నేహితురాళ్లను వెంటేసుకొని వచ్చి ఎల్లుండి తన పుట్టినరోజని తప్పకుండా రావాలని మరీ మరీ పిలిచింది. ప్రమీల వచ్చినప్పుడు శేఖరం కూడా ఇంట్లోనే ఉన్నాడు. చదువుకుంటున్న పేపర్ పక్కకు తీస్తూ, ఇంకా పుట్టినరోజేమిటి పాపాయివా అని వెక్కిరించాడు. అవును పాపాయినే అంది సగర్వంగా ప్రమీల. పాపేమిటి, నువ్వింకా అసలు పుట్టనేలేదు, ఎల్లుండి పుట్టబోతున్నావు ఎగతాళి చేశాడు. అవునవును, జోలపాట పాడటానికి మీరు రండి పక్కున నవ్వింది ప్రమీల. అసలు సంగతి నాకు తెలుసులే, ఈ రూపేణ అందరి దగ్గర బహుమతులు కొట్టేయచ్చని. అయ్యా తమరేం తీసుకురానవసరం లేదు, ఒకవేళ తెచ్చినా తిప్పి పంపబడును సరా. తమరు దయచేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపితే అదే మాకు మహాభాగ్యం. శేఖరం లేచొచ్చి ప్రమీల నెత్తి మీద మొట్టి ఎన్నింటికి రావాలి అన్నాడు. ఆడవాళ్ళు ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, మగవాళ్ళు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు. టైమింగ్స్ తప్పించొస్తే ఆడవాళ్ళు మగవాళ్ళుగా మారతారా? తప్పకుండా.
జయంతి ఇద్దరు సంభాషణ వింటూ కూర్చుండిపోయింది. ప్రమీల మరోసారి తప్పకుండా రమ్మనమని జయంతికి చెప్పి వెళ్ళిపోయింది. ఈరోజు పుట్టినరోజు అని గుర్తున్న మాట నిజమే, కానీ ప్రమీల వాళ్ళింటికి వెళ్ళటానికి జయంతికి ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే తీరికగా కూర్చొని జుట్టు చిక్కు తీసుకుంటుంది. నిన్నే మాట్లాడవేం, నువ్వు త్వరగా తయారైతే నేను క్లబ్కు వెళుతూ నిన్నక్కడ దింపేసి నేను వెళ్ళి వచ్చేటప్పుడు ఎక్కించుకొస్తాను అని టవల్ తీసుకుని బాత్రూమ్ వైపు వెళ్ళబోతూ ఆ పెట్టెలో ఏముందో చూడు అన్నాడు కుతూహలాన్ని రేకెత్తించే కంఠంతో. ఏమిటది? నిర్లక్ష్యంగా అడిగింది. తెరిచి చూడు, నీకే తెలుస్తుంది అంటూ బాత్రూమ్ వైపు వెళ్ళిపోయాడు. అతని ముఖం అది కడుక్కొని తిరిగొచ్చినా జయంతి ఇంకా అలాగే తలదువ్వుకుంటూ కూర్చుంది. అదేమిటి ఇంకా అలాగే కూర్చున్నావే? జయంతి తలెత్తుతూ వెళ్ళి తీరాలా అంది. అవును, వెళ్ళి తీరాలి. శేఖరం పెట్టెవైపు చూశాడు. అది పెట్టిన చోట పెట్టినట్టే ఉంది. ముట్టుకున్న జాళ్లే లేవు. కనుబొమలు కొద్దిగా ముడుస్తూ, అందులో నీకు చీరుంది, అది నీలం వాయిల్ జాకెట్ మ్యాచ్ అవుతుంది. ఈ చీర కట్టుకొని ఆ బ్లౌజ్ వేసుకొనిరా అన్నాడు. నేను వేసుకునే బట్టలు కూడా మీరే ఎన్నిక చేయాలా? అవును, నువ్వు లేచి త్వరగా తయారయ్యరా, వెళ్ళు. అనవసరంగా నాతో ప్రతిదానికి ఆర్గ్యూ చేయకు, నాకు నచ్చదు అన్నాడు విసుగ్గా. జయంతి త్వర త్వరగా జడ అల్లుకోవటం ముగించి నిశ్శబ్దంగా అట్టపెట్టె తీసుకొని వెళ్ళిపోయింది. లేత నీలం రంగుకి చిక్కటి నీలంలా హంసబారున్న చీర. జయంతి పది నిమిషాల్లో తయారై వచ్చింది. శేఖరం మొహం వికసించింది. ఏది ఇటు తిరుగు, ఇలా దగ్గరకురా. చీర అంచు మడతపడిన చోట సరిచేస్తూ, అచ్చం నేను ఊహించినట్లే ఉన్నావు. చాలా బాగుంది చీర, నీకు నచ్చిందా? టైం అయిపోతుంది అన్నారుగా, నిర్లిప్తంగా అంది. శేఖరానికి వెంటనే దగ్గరకు లాక్కొని బుంగమూతి పెట్టుకున్న ఆ పెదవుల్ని కసితీరా వద్దు వద్దు నవ్వుతూ ఉంటాను అని బతిమలాడే వరకు కొరకాలనిపించింది. ఎంత బాగున్నావో తెలుసా? నా మీద కోపం నీ కళ్ళకి పొరలు అడ్డొచ్చాయి కానీ. ఎవరు చెప్పారు? నీ మొహం తెలియటంలా అంటూ మృదువుగా భుజాల మీద చేతులాంచి, జయంతి, ఆ రోజు సినిమా హాల్లో పుట్టినరోజుకు నేను పంపిన చీర కట్టుకున్నప్పుడు ఇలాగే ఉన్నావా అన్నాడు.
జయంతి మాట్లాడకుండా మొహం తిప్పేసుకుంది. జయ, శేఖరం ఇంకొంచెం దగ్గరికి తీసుకుని ఏదో చెప్పబోయాడు. వెంటనే అడ్డు తగులుతూ, దయుంచి నన్ను ఆ పేరుతో పిలవకండి, నేను భరించలేను. ఎందుకని? నన్ను ఆ పేరుతో బామ్మ తప్ప ఇంకెవ్వరూ పిలవరు. నన్నంత ఆత్మీయంగా చూసేవాళ్ళు కూడా. కంఠం జీరపోవటంతో ఆగిపోయింది. ఆవిడ నాకు ఆ వారసత్వం వదిలి వెళ్ళిపోయిందంటే? అంటే సరిపోదు. ఉదాహరణలు చూపిస్తే మీరెప్పటికీ చూపించలేరు. ఇప్పుడే చూపిస్తా, చూపించనా? క్షణంసేపు అతని కళ్ళల్లోకి చూసిన జయంతి మెల్లగా అతని చేతుల నుంచి తప్పించుకుంటూ దూరంగా వెళ్ళిపోతూ, మీరు చూపించలేరు. ఒకవేళ చూపించినా నేను నమ్మను. మీరు సమర్థులు, ఎన్నైనా సృష్టించగలరు. జయంతి దెబ్బతిన్నట్టు చూశాడు శేఖరం. మనం వెళ్ళటానికి ఇంకా ఆలస్యం అవుతుందంటే నాకు పనుంది. సునంద కొడుక్కి స్వెటర్ అల్లుతున్నాను, అది పూర్తి చేసుకుంటాను. జయంతిని మిస్సెస్ కరుణాకరం ఇంటి దగ్గర దింపేసి శేఖరం క్లబ్కు వెళ్ళిపోయాడు. కారులోంచి దిగుతున్న జయంతిని చూసి కరుణాకరం బట్లర్ నివ్వెరపోయాడు. చాలా రోజుల క్రితం అప్పుడప్పుడు వనితా విహార్ పని మీద వచ్చి గంటలు గంటలు ఇక్కడ వరండాలో వెయిట్ చేయటం వాడికి తెలుసు. వాడు ఆశ్చర్యం నుంచి తేరుకోకముందే ప్రమీల పరిగెత్తుకుంటూ వచ్చి జయంతిని చేయి పట్టుకొని ఆదరంగా లోపలికి తీసుకువెళ్ళింది. అదేమిటి మీరు రారు అంది కారు బ్యాక్ చేసుకుంటున్న శేఖరాన్ని. నాకు పనుంది, మొత్తానికి తొమ్మిది లోపలే వస్తాలే. అంతేనా, ఆడవాళ్ల టైం అని? నీ మొహం, నవ్వేశాడు శేఖరం. తప్పకుండా రావాలి సుమా, ప్రమీల చెయ్యి ఊపుతూ అంది. లోపలికి వస్తుండగా మీరెలా ఉన్నారే అని సమాధానం కోసం చూడకుండా, ఈ చీర చాలా బాగుంది. కాదు కాదు, ఈ చీరలో మీరు చాలా బాగున్నారు అంది. జయంతికి కొద్దిగా ఆశ్చర్యం అనిపించింది. ప్రమీల ఇంత మాట్లాడుతుందని, అందులో ఒంటరిగా ఉన్నప్పుడు తనతో అస్సలు అనుకోలేదు. జయంతిని చూస్తూనే మిస్సెస్ కరుణాకరం లేచొచ్చింది. ఎవరి అమ్మాయి? ఎవరో అడిగారు. జయంతి, మా ప్రమీల స్నేహితురాలు. జయంతి ఓ పక్కగా కూర్చుండిపోయింది. అక్కడున్న వాళ్ళల్లో చాలామంది అపరిచితులే. ఒకళ్ళిద్దరు మటుకు జయంతిని చూసి ఆగి, ఆ అమ్మాయి వనితా విహార్ సెక్రటరీ కదూ అని సందేహం వెళబుచ్చారు. అయితే వెంటనే మిస్సెస్ కరుణాకరం తను కల్పించుకుంటూ, ఇప్పుడు కాదు, మానేసి చాలా రోజులైంది, మా ప్రమీల స్నేహితురాలు. మీ మెళ్ళో ముత్యాల దండ చాలా బాగుందండి, ఎక్కడ కట్టించారు అంటూ ప్రసంగం మరోవైపుకు మార్చేసింది. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.